ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేట కోపరేటివ్ బ్యాంక్ చైర్మన్ గా గుణపాటి సురేష్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రామచంద్రారెడ్డి కలలు కన్న బ్యాంక్ ఇదని, ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి ఈ బాధ్యత నాకు ఇచ్చినందుకు ఎమ్మెల్యే పేరు నిలబెడతానని, బ్యాంకు ఆదాయాన్ని పెంచుతానని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఎల్డి గొల్లపల్లి విజయ్ కుమార్, కృష్ణారెడ్డి, భాను, వాసు, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భవతి శతమానం శతమానం భవతి శతాయ శతాయ భవతి.
చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మీ ఇంటి ఫంక్షన్, మీ ఇంట్లో కోఆపరేటివ్ బ్యాంక్ అన్నది చాలా ప్రెస్టీజియస్ బ్యాంక్. ఈ బ్యాంక్ గునుపాటి రామచంద్రారెడ్డి గారి కలలుగన్న బ్యాంక్. ఆయన నిత్యం ఈ బ్యాంక్ బాగోగులు ఎవరి చేతిలో పెడితే ఈ బ్యాంక్ బాగుంటుందో నిత్యం ఆలోచిస్తూ ఈ బ్యాంక్ని ఎంతో అభివృద్ధి పథంలో నడిపాడు. అటువంటి గునుపాటి రామచంద్రారెడ్డి గారి కలలుగన్న బ్యాంక్ని ఈరోజు నేను చైర్మన్గా అవటం, ఆ మహానుభావుడికి ఎటువంటి కోరికైతే ఉందో ఆ కోరిక నెరవేర్చేదానికి నా శాయశక్తులా కృషి చేస్తానని మీకు అందరికీ హామీ ఇస్తున్నాను. ఈరోజు ఈ బ్యాంక్ విషయంలో నేను పార్టీ పిలుపు మేరకు కుటుంబం చూడకుండా, ఎటువంటి చూడకుండా నేను ఈ బ్యాంకుకి ఫస్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ నా నాయకత్వంలో ఈ బ్యాంక్కి 8 సంవత్సరాలు 9 సంవత్సరాల కిందట ఎలక్షన్లు ఫేస్ చేయాల్సి వచ్చింది. నేను పోటీ పడింది ఎవరితోనో కాదు, నా సొంత రక్తం మా అన్న రమేష్ రెడ్డి గారితో. ఎందుకు చేశాను ఇది? పార్టీ కోసం. పార్టీని ఒక వ్యక్తిని నమ్మిన తర్వాత ఆ దానికోసం ఎంత దూరమైనా నడిచే మనస్తత్వం గల వ్యక్తిని. ఇంకొక ఉదాహరణ ఏంటంటే, ఇంతకుముందు నేను రాజకీయాల్లోకి అప్పుడు రాలా, మా అన్నోళ్ళు రాజకీయాలు చేస్తున్నారు. ఆ టైంలో 95లో నేను సివి శేషారెడ్డి గారి నాయకత్వంలో పయనించాను. నా జీవితంలో ఇద్దరే ఇద్దరు నాయకులు ఎమ్మెల్యేలుగా ఉన్న నాయకుల్లో నేను సివి శేషారెడ్డి దగ్గర, తర్వాత ఇప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి దగ్గర నేను పనిచేస్తున్నాను.